అదే మాదిరిగా రిలయన్స్ దగ్గర దగ్గర ఒక అరవై ఐదు వేల కోట్లు పెట్టి బయోఫ్యూయల్ పెద్ద ఎత్తున వెళ్తున్నారు. ఐదు వందల యూనిట్లు పెట్టబోతున్నారు. అవి కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది. ఈ రోజే పేపర్లో మీరు చూసుంటారు. Petrochemical complex Ramayapatnam highest capital investment, అతి పెద్ద రిఫైనరీ రామాయపట్నంలో తొంభై ఆరు వేల ఎనిమిది వందల కోట్లతో రిఫైనరీ వస్తా ఉంది బీపీసీఎల్. అది పెట్టగానే వెళ్తే పెట్రోకెమికల్ కాంప్లెక్స్కి వెళ్తే ఇంకొంచెం పెరగచ్చు, ఏదైనా కొలాబరేషన్స్ అవన్నీ వస్తాయి. A M N S Mittal plant fourteen million metric tons capacity వెళ్తున్నారు. అది మొన్నే అగ్రిమెంట్ ఇంకా ఎన్ఎండిసి కావాలి, అది అవతానే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒప్పుకున్నారు. రా మెటీరియల్ ఇస్తే ఇమీడియట్ గా స్టార్ట్ చేస్తారు. ఒక లక్ష ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలతో పెరగడానుకున్నారు. ఒక ఫేజ్, రెండు ఫేజ్ సమారుగా. ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ఒక ఐదు వేలతో పెడుతున్నారు. ఎనర్జీలో మేజర్ గా ఒక రెండు ప్రాజెక్ట్స్ స్టార్ట్ అయినాయి.
తొంభై ఆరు వేల ఎనిమిది వందల కోట్లతో refinery వస్తా ఉంది బీపీసీఎల్.
ఎనభై ఏడు వేల కోట్లతో N T P C generation company joint venture start అవుతుంది.
అది పెట్టగానే వెళ్తే పెట్రోకెమికల్ కాంప్లెక్స్కి వెళ్తే ఇంకొంచెం పెరగచ్చు, ఏదైనా కొలాబరేషన్స్ అవన్నీ వస్తాయి.
గ్రీన్ కో ఏదైతే Clean energy almost all complete అయ్యింది, hybrid model చూసినప్పుడు solar, విండ్, పంప్డ్ ఎనర్జీ చేశారు.
A M N S Mittal plant fourteen million metric tons capacity వెళ్తున్నారు. అది మొన్నే అగ్రిమెంట్ ఇంకా ఎన్ఎండిసి కావాలి, అది అవతానే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒప్పుకున్నారు.
ఇప్పుడు క్లీన్ అమోనియా వన్ ప్రపంచానికి ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం.
రా మెటీరియల్ ఇస్తే ఇమీడియట్ గా స్టార్ట్ చేస్తారు. ఒక లక్ష ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలతో పెరగడానుకున్నారు.
నాగార్జున హైబ్రిడ్లో వర్క్ స్టార్ట్ చేస్తారు.
ఒక ఫేజ్, రెండు ఫేజ్ సమారుగా.
వన్ ఇయర్ లో ఫైనలైజ్ చేస్తారు.
ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ఒక ఐదు వేలతో పెడుతున్నారు.
వన్ ఇయర్ లో ఫస్ట్ టైం అందరూ మాట్లాడుతున్నారు.
ఎనర్జీలో మేజర్ గా ఒక రెండు తొంభై ఆరు వేల ఎనిమిది వందల కోట్లతో రిఫైనరీ వస్తుంది బీపీసీఎల్.
ప్రాజెక్ట్
అది పెట్టగానే వెళ్తే పెట్రోకెమికల్ కాంప్లెక్స్ వెళ్తే ఇంకొంచెం పెరగచ్చు, దాని కొలాబరేషన్స్ అవన్నీ వస్తాయి.
గ్రీన్ కో క్లీన్ complete
A M N S Mittal plant fourteen million metric tons capacity వెళ్తున్నారు. అది మొన్నే అగ్రిమెంట్ ఎన్ఎండిసి కావాలి, అది అవుతానే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒప్పుకున్నారు. రా మెటీరియల్ ఇస్తే ఇమీడియట్ గా స్టార్ట్ చేస్తారు. ఒక లక్ష
పెద్ద రిఫైనరీ రామాయపట్నంలో తొంభై ఆరు వేల ఎనిమిది వందల కోట్లతో రిఫైనరీ వస్తా ఉంది బీపీసీఎల్. అది పెట్టగానే వెళ్తే పెట్రోకెమికల్ కాంప్లెక్స్కి వెళ్తే ఇంకొంచెం పెరగచ్చు, ఏదైనా కొలాబరేషన్స్ అవన్నీ వస్తాయి. A M N S Mittal plant fourteen million metric tons capacity వెళ్తున్నారు. అది మొన్నే అగ్రిమెంట్ ఇంకా ఎన్ఎండిసి కావాలి, అది అవతానే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒప్పుకున్నారు. రా మెటీరియల్ ఇస్తే ఇమీడియట్ గా స్టార్ట్ చేస్తారు. ఒక లక్ష ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలతో పెరగడానుకున్నారు. ఒక ఫేజ్, రెండు ఫేజ్ సమారుగా. ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ఒక ఐదు వేలతో పెడుతున్నారు. ఎనర్జీలో ఒక రెండు ప్రాజెక్ట్స్ ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఒక లక్ష ఎనభై ఏడు వేల కోట్లతో N T P C generation company joint venture fifty fifty ఒకటి స్టార్ట్ అవుతుంది. గ్రీన్ కో ఏదైతే clean energy almost all complete అయ్యింది, హైబ్రిడ్ మోడల్, అది కూడా మీరు చూసినప్పుడు సోలార్, విండ్, పంప్డ్ ఎనర్జీ కలిపి చేశారు. ఇప్పుడు గ్రీన్ అమోనియా వన్ ఇయర్ లోపల ప్రపంచానికి ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం from Kakinada. Nagarjuna fertilisers plant తీసుకొని వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తారు. వన్ ఇయర్ లో ఫైనలైజ్ చేస్తారు. వన్ ఇయర్ లో ఫస్ట్ టైం అందరూ మాట్లాడుతున్నారు ప్రపంచం అంతా, మనం రిజల్ట్స్ చూపిపోతున్నాం. ఆ ప్లాంట్ లో కూడా పెట్రోనాక్స్ పెట్రోనాస్ ప్లస్ గ్రీన్ కో ఇద్దరు కలిసి జాయింట్ వెంచర్లు వెళ్తున్నారు. మార్కెట్ కూడా టైఅప్ చేసుకుంటున్నారు. They are going ahead. అదే మాదిరిగా రిలయన్స్ దగ్గర దగ్గర ఒక అరవై ఐదు వేల కోట్లు పెట్టి బయోఫ్యూయల్ పెద్ద ఎత్తున వెళ్తున్నారు. ఐదు వందల యూనిట్లు పెట్టబోతున్నారు. అవి కూడా వర్క్. ఈ రోజే పేపర్లో మీరు చూసుంటారు. Petrochemical complex Ramayapatnam highest capital investment, అతి పెద్ద రిఫైనరీ రామాయపట్నంలో తొంభై ఆరు వేల ఎనిమిది వందల కోట్లతో రిఫైనరీ వస్తా ఉంది బీపీసీఎల్. అది పెట్టగానే వెళ్తే పెట్రోకెమికల్ కాంప్లెక్స్కి వెళ్తే ఇంకొంచెం పెరగచ్చు, ఏదైనా కొలాబరేషన్స్ అవన్నీ వస్తాయి. A M N S Mittal plant fourteen million metric tons capacity వెళ్తున్నారు. అది మొన్నే అగ్రిమెంట్ ఇంకా ఎన్ఎండిసి కావాలి. అది అవతానే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒప్పుకున్నారు. రా మెటీరియల్ ఇస్తే ఇమీడియట్ గా స్టార్ట్ చేస్తారు. ఒక లక్ష ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలతో పెరడనుకున్నారు. ఒక ఫేస్ రెండు ఫేస్ సమారుగా. ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ఒక ఐదు వేలతో పెడుతున్నారు. ఎనర్జీలో మేజర్ గా ఒక రెండు ప్రాజెక్ట్స్ ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఒక లక్ష ఎనభై ఏడు వేల కోట్లతో N T P C generation company joint venture fifty fifty ఒకటి స్టార్ట్ అవుతుంది. గ్రీన్ కో ఏదైతే clean energy almost all complete అయ్యింది, హైబ్రిడ్ మోడల్, అది కూడా మీరు చూసినప్పుడు సోలార్, విండ్, పంప్డ్ ఎనర్జీ కలిపి చేశారు. ఇప్పుడు గ్రీన్ అమోనియా వన్ ఇయర్ లోపల ప్రపంచానికి ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం from Kakinada. Nagarjuna fertilisers plant తీసుకొని వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తారు. వన్ ఇయర్ లో ఫైనలైజ్ చేస్తారు. వన్ ఇయర్ లో ఫస్ట్ టైం అందరూ మాట్లాడుతున్నారు ప్రపంచం అంతా, మనం రిజల్ట్స్ చూపిపోతున్నాం. ఆ ప్లాంట్ లో కూడా పెట్రోనాక్స్ పెట్రోనాస్ ప్లస్ గ్రీన్ కో ఇద్దరు కలిసి జాయింట్ వెంచర్లు వెళ్తున్నారు. మార్కెట్ కూడా టైఅప్ చేసుకుంటున్నారు. They are going ahead. అదే మాదిరిగా రిలయన్స్ దగ్గర దగ్గర ఒక అరవై ఐదు వేల కోట్లు పెట్టి బయోఫ్యూయల్ పెద్ద ఎత్తున వెళ్తున్నారు. ఐదు వందల యూనిట్లు పెట్టబోతున్నారు. అవి కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇంకా రాబోయే ఐదేళ్లలో ప్రపంచంలో ఎన్ని దేశాలుంటే అది డెమోక్రటిక్ దేశాలు కావచ్చు, కమ్యూనిస్ట్ దేశాలు కావచ్చు, లేకుంటే రాజులు ఉండే కింగ్డమ్స్ కావచ్చు, అన్ని దేశాల్లో వీళ్ళు ఉంటారు. ఆ పరిస్థితికి వచ్చారంటే అది ఆ రోజు వచ్చిన విజన్. అందుకే ఈ రోజు కొత్తగా ఇంకొకటి స్టార్ట్ చేశాను సిఐఐతో కలిసి, జిఎల్సి గ్లోబల్ లీడర్షిప్ సెంటర్. వీళ్ళందరికీ సిఐఐ, ఐఎండి కూడా ముందుకొచ్చారు. ఐఎండి సింగపూర్లో best university in business school. వాళ్ళు వచ్చి ఒక కొలాబరేషన్ చేసుకొని అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని ఐఎండి తీసుకొస్తారు, వరల్డ్ బెస్ట్ ఇన్స్టిట్యూషన్స్ ని.
సిఐఐ ప్రాతినిధ్యం వహిస్తారు. ఒక మేనేజ్మెంట్ కమిటీ ఒకటి పెడతాం. దీంట్లో టాప్ ఇండస్ట్రియలిస్టులు అందరినీ ఇన్వాల్వ్ చేస్తాం. మేనేజ్మెంట్ కమిటీలో కూడా గ్లోబల్ లీడర్స్ అందరినీ తీసుకుంటాం. Who are all willing to join, will take them. Global leaders ని, ఆంటర్ప్రెన్యూర్స్ ని ప్రమోట్ చేస్తాం. టూ జీరో ఫోర్ సెవెన్ కి ఈ రోజు పర్ క్యాపిటల్ ఇన్కమ్ లో నెంబర్ వన్ ఉన్నాం. ఆ రోజుకి వెల్త్ క్రియేషన్ లో, వెల్త్ లో మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ కమ్యూనిటీగా ఇండియన్స్ ఉంటారు. దాంట్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉంటారు. That is my desire, నా కోరిక, నా ఆశయం. దానికోసం పనిచేస్తున్నాం. ఇవన్నీ సాధ్యమా అంటే మన కళ్ళ ముందరనే కనపడుస్తున్నాయి. ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఇది సాధ్యం. సాధారణమైన వ్యక్తుల్ని అసాధారణమైన వ్యక్తులుగా తయారు చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. అది జరుగుతుంది. దానికి ఈ ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. అమరావతిలోనే ఈ కన్వెన్షన్స్ అన్ని ఉంటాయి. గ్లోబల్ లీడర్షిప్ ఫోరం కన్వెన్షన్స్ ఇక్కడ ఉంటాయి. డిఫరెంట్ కంట్రీస్ లో చాప్టర్స్ ఉంటాయి. సిఐఐ కూడా ఇన్వాల్వ్ అవుతుంది. ఇద్దరు కలిసి దీన్ని ప్రమోట్ చేసి అటు కార్పొరేట్ గవర్నెన్స్, పబ్లిక్ గవర్నెన్స్ లో రాణించే విధంగా లీడర్షిప్ తయారు చేసి ఫ్యూచర్ ఛాలెంజెస్ ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ఏ విధంగా తయారు చేయాలో ఆ విధంగా తయారు చేస్తాం. దీనివల్ల ప్రపంచానికి సర్వీస్ అందించడానికి భారతదేశం ఒక హబ్గా తయారవుతుంది. మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. నేను అందుకే పదే పదే చెప్తున్నాను, think globally, act globally, distance is not the constraint. విజయవాడలో కూర్చో, గ్లోబల్ కంపెనీ ఎస్టాబ్లిష్ అయ్యి. విజయవాడలో కూర్చొని వర్చువల్ పనిచేయి. ఫిజికల్ గా వెళ్ళాలంటే వెళ్ళేసి మళ్ళీ రావచ్చు. నేను అందుకే అన్నాను, మన జురిక్ లో మా యంగ్స్టర్స్ అందరూ వండుకొని మీరు వచ్చే జన్మభూమికి సేవ చేయాలన్నారు. నేను ఒకటే చెప్పాను, జన్మభూమికి సేవ చేయాలి, కర్మభూమికి కూడా సేవ చేయాలి. మీకు ఆపర్చునిటీ ఇచ్చింది, ఆదేశం ఇచ్చింది, అక్కడ పని చేయాలి, ఇక్కడ పని చేయాలి. అదే సార్ మీరు రావద్దండి ఇక్కడికి, అక్కడే ఉండండి. Be a citizen. అక్కడే ఉండి మీరు పైకి వస్తే బెటర్ ఆపర్చునిటీ వస్తాయి. ఇక్కడికి వస్తే ఇక్కడ ఉండే వాళ్ళతో కంపీట్ అయ్యి మళ్ళీ మీరు మామూలు వ్యక్తులు అయిపోతారని చెప్పాను. ఇంకా రాబోయే ఐదేళ్లలో
ఇప్పుడు టీమిండియా అనే స్పిరిట్ ఎందుకు చాటాలి?
అంటే what I'm saying, రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. We are not competing each other in a common place. India is one, states are different, aspirations are one, Indian aspiration, but every state is different ambition. నేను ముందుకు గ్రో కావాలి, ఇది తప్పలేదు. Competition plus complementary efforts, competitive cooperative federalism, that is what I'm calling now. Compete చేయకపోతే నువ్వు ఇరవై నాలుగు గంటలు ఏముంది అనే ఆలోచన వస్తే మంచికి చెడుకు, మెరిట్కు డిమెరిట్కు వ్యత్యాసం లేకపోతే కరెక్ట్ కాదు. మంచిని ఎక్కడున్నా నేర్చుకోవాలి, కంపీట్ చేయాలి, ముందుకెళ్ళాలి. మనందరికీ ఎందుకు ఓట్లు వేశారు, మాకు ఎందుకు మమ్మల్ని నమ్మారు? అందుకే మీకు చెప్పాను, ఒక పబ్లిక్ పాలసీ ప్రజల యొక్క జీవితాలను మారుస్తాయి, తరతరాల భవిష్యత్తుని రూపకల్పన చేస్తాయి.
ఇప్పుడే మళ్ళీ
తప్పులేదన్నా, తప్పు తప్పులేదు దాంట్లో. డెఫినెట్గా ఏ రాష్ట్రానికి ఎంత వచ్చాయి అనేది ఇంపార్టెంట్, కంపీట్ చేయాలి. నేను అదే చెప్పాను. మీరు అన్నారు ఎంత అంబిషన్ ఉంది. ఒక మాటలో చెప్పాలంటే Bombay, it is a capital for the country. Bombay is the capital, financial capital. Delhi is administrative capital. Today అలాంటి ఫైనాన్షియల్ క్యాపిటల్ ఇక్కడ డబ్బులు ఉన్నాయి. All giants are there. Investors అందరూ అక్కడే ఉన్నారు కదా. రిలయన్స్ లేకపోతే you name any company, they are all there only. Hyderabad I created, కాంపిటీషన్తో create చేశాం. Today Hyderabad is highest per capita income in the country, knowledge hub and also technology hub, pharma, biotechnology, finance, everything is a most livable సిటీగా తయారైంది. ఇక్కడ ఏమైంది? అక్కడ ఎవడు హైటెక్ సిటీని డెమాలిష్ చేయలే, బుల్డోజర్ కొట్ల. ఇక్కడ ఐదేళ్లు నాశనం చేశారు. ఐదేళ్లు నాశనం చేయకపోతే థర్టీన్ పాయింట్ ఫైవ్ కాకపోతే ఫోర్టీన్ పర్సెంట్ వచ్చేది. రెండు ప్యారలల్గా వెళ్ళేటివి, గ్యాప్ తగ్గేది. ఇప్పుడు ఏమైంది? ఇక్కడ టెన్ పర్సెంట్ పడ్డాం, వాళ్ళు పన్నెండు పదమూడు పర్సెంట్కి వెళ్ళిపోయారు. Base is high, now they are having advantage. ఇప్పుడు డెవలప్ చేయాలంటే, ఇక్కడ రావాలంటే క్యాపిటల్ లేదు, ఎకో సిస్టమ్ లేదు. ఈవెన్ ఫ్లైట్స్ మొన్నటి వరకు ఇక్కడ ఉన్నట్టన్నీ కూడా వెళ్ళిపోయినాయి, ఆగిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు కొన్ని ఫ్లైట్స్ పెరుగుతున్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ ట్రాఫిక్ పెరిగింది ఈ ఆరు నెలల్లో. It is eco system create చేస్తే వస్తాయి. That is where I'm saying. నేను అదే చెప్పాను, మీ ఇద్దరితో నాకు పోటీ లేదు. Your all ఒకటి రిచ్, ఒకటి నాలెడ్జ్ స్టేట్, మేము పూర్. ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదు. I have to compete, I will compete. Fadnavis ఒక మాట అంటే, ఏఐకి మేము మహారాష్ట్ర నెంబర్ వన్ అవుతామంటే కాలేవులే, నేనున్నాను, అంత ఈజీగా వదిలిపెట్టను మిమ్మల్ని. A I is my U S P, మీది కాదు అది అని చెప్పాం. ప్రతి ఒక్క ఇంటికి ఒక ఏఐని తయారు చేస్తానని చెప్పాం. Competitive spirit, nothing wrong in it.
ఇప్పుడు టీమిండియా అనే స్పిరిట్ ఎందుకు చాటాలి?
అంటే what I'm saying, రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. We are not competing each other in a common place. India is one, states are different, aspirations are one, Indian aspiration, but every state is different ambition. నేను ముందుకు గ్రో కావాలి, ఇది తప్పలేదు. Competition plus complementary efforts, competitive cooperative federalism, that is what I'm calling now. Compete చేయకపోతే నువ్వు ఇరవై నాలుగు గంటలు ఏముంది అనే ఆలోచన వస్తే, మంచికి చెడుకు, మెరిట్కు డిమెరిట్కు వ్యత్యాసం లేకపోతే కరెక్ట్ కాదు. మంచిని ఎక్కడున్నా నేర్చుకోవాలి, కంపీట్ చేయాలి, ముందుకెళ్ళాలి. మనందరికీ ఎందుకు ఓట్లు వేశారు మాకు, ఎందుకు మమ్మల్ని నమ్మారు? అందుకే మీకు చెప్పాను, ఒక పబ్లిక్ పాలసీ ప్రజల యొక్క జీవితాలను మారుస్తాయి, తరతరాల భవిష్యత్తుని రూపకల్పన చేస్తాయి.
ఇప్పుడే మళ్ళీ
తప్పులేదన్నా, తప్పు తప్పులేదు దాంట్లో. డెఫినెట్గా ఏ రాష్ట్రానికి ఎంత వచ్చాయి అనేది ఇంపార్టెంట్, కంపీట్ చేయాలి. నేను అదే చెప్పాను. మీరు అన్నారు ఎంత అంబిషన్ ఉంది. ఒక మాటలో చెప్పాలంటే Bombay, it is a capital for the country. Bombay is the capital, financial capital. Delhi is administrative capital. Today అలాంటి ఫైనాన్షియల్ క్యాపిటల్ ఇక్కడ డబ్బులు ఉన్నాయి. All giants are there. Investors అందరూ అక్కడే ఉన్నారు కదా. రిలయన్స్ లేకపోతే You name any company, they are all there only. Hyderabad I created, కాంపిటీషన్తో create చేశాం. Today Hyderabad is highest per capita income in the country, knowledge hub and also technology hub, pharma, biotechnology, finance, everything is a most livable సిటీగా తయారైంది. ఇక్కడ ఏమైంది? అక్కడ ఎవడు హైటెక్ సిటీని డెమాలిష్ చేయలే, బుల్డోజర్ కొట్ల. ఇక్కడ ఐదేళ్లు నాశనం చేశారు. ఐదేళ్లు నాశనం చేయకపోతే థర్టీన్ పాయింట్ ఫైవ్ కాకపోతే ఫోర్టీన్ పర్సెంట్ వచ్చేది. రెండు ప్యారలల్గా వెళ్ళేటివి, గ్యాప్ తగ్గేది. ఇప్పుడు ఏమైంది? ఇక్కడ టెన్ పర్సెంట్ పడ్డాం, వాళ్ళు పన్నెండు పదమూడు పర్సెంట్కి వెళ్ళిపోయారు. Base is high, now they are having advantage. ఇప్పుడు డెవలప్ చేయాలంటే, ఇక్కడ రావాలంటే క్యాపిటల్ లేదు, ఎకో సిస్టమ్ లేదు. ఈవెన్ ఫ్లైట్స్ మొన్నటి వరకు ఇక్కడ ఉన్నట్టన్నీ కూడా వెళ్ళిపోయినాయి, ఆగిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు కొన్ని ఫ్లైట్స్ పెరుగుతున్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ ట్రాఫిక్ పెరిగింది ఈ ఆరు నెలల్లో. It is eco system create చేస్తే వస్తాయి. That is where I'm saying. నేను అదే చెప్పాను, మీ ఇద్దరితో నాకు పోటీ లేదు. You are all ఒకటి రిచ్, ఒకటి నాలెడ్జ్ స్టేట్, మేము పూర్. ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదు. I have to compete, I will compete. Fadnavis ఒక మాట అంటే, ఏఐకి మేము మహారాష్ట్ర నెంబర్ వన్ అవుతామంటే కాలేవులే, నేనున్నాను, అంత ఈజీగా వదిలిపెట్టను మిమ్మల్ని. ఏఐ is my U S P, మీది కాదు అది అని చెప్పి. ఆ రోజు కంపెనీస్ అన్ని కూడా హైదరాబాద్ తీసుకొచ్చి వన్ బై వన్ కంపెనీలు తీసుకొచ్చాం. ముందు హైటెక్ సిటీ కట్టాం, దానిపైన మనుషులు తీసుకొచ్చి దాన్ని ఫిలప్ చేయడానికి ప్రయత్నం చేశాం. అదే సమయంలో మీరు ఒకసారి చూస్తే చదువుకోవాలంటే కాలేజీలు లేవని రంగారెడ్డి జిల్లాలో ఇరవై ఐదు హై స్కూల్స్ లేవు. హై స్కూల్స్ లేని జిల్లాలో రెండు వందల ఇంజనీరింగ్ కాలేజీలు ప్రమోట్ చేశాం. దాంతో ఏమైందంటే హ్యూమన్ రిసోర్స్ వచ్చాయి, ఇక్కడి నుంచి ఆపర్చునిటీస్ వచ్చాయి, ఇండస్ట్రీ గ్రో అయింది. అదే సమయంలో ఆ రోజు ఇంగ్లీష్ కూడా మన పిల్లలకు సరిగా రాకపోతే ప్రొనౌన్సియేషన్ అర్థం చేసుకోవడం, అవతల మాట్లాడితే వీళ్ళు ఫాలో కాలేకపోతే IT చేస్తూనే ఇంగ్లీష్ కూడా టీచ్ చేశాం. లండన్ నుంచి లెక్చరర్స్ తెప్పించి ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ ఇవన్నీ కూడా చేయించాం. అక్కడి నుంచి స్టార్ట్ చేశాం. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, ఆ రోజు చేసింది జాబ్ వర్క్. నైన్టీ ఫైవ్ నుంచి మన వాళ్ళు బిగిన్ చేసింది జాబ్ వర్క్. అంటే అమెరికాలో డే టైం డాక్టర్స్ ప్రాక్టీస్ చేస్తే మనకు వాళ్ళకు రాత్రి, మనకు డే టైం. వీళ్ళు కూర్చొని వాళ్ళు పంపించిందంతా టైప్ చేసి కంప్యూటర్లో యాడ్ చేసి పెడితే నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి వర్క్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ వర్క్ కూడా అవసరం లేదు. ఏఐ చెప్పేసి అది చేసేస్తుంది, మీ వాయిస్ అంతా కన్వర్ట్ చేసి టెక్స్ట్ పెట్టేసే పరిస్థితికి వచ్చాం. అక్కడి నుంచి స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళు నేను చాలాసార్లు చెప్పేవాడిని, నువ్వు ఉద్యోగం అడగడం కాదు, నువ్వు ఉద్యోగం ఇచ్చే పరిస్థితి రావాలి. జాబ్ సీకర్ కాదు, జాబ్ ప్రొవైడర్ అని. నిన్న నేను జురిక్ వెళ్ళినప్పుడు మొత్తం ఐదు వందల మంది పన్నెండు కంట్రీస్ నుంచి వచ్చారు, ఆరు వందల మంది వచ్చారు. వాళ్ళు ఎంత జుబిలియంట్ గా ఉన్నారంటే దగ్గర దగ్గర twenty five percent to thirty percent అందులో ఆంటర్ప్రెన్యూర్స్ ఉన్నారు. ఐటీలో వెళ్ళారు, ఉద్యోగాలు చేశారు. సెక్యూరిటీ కోసం ఒకరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే ఒకరు ఉద్యోగం చేస్తూ ఒకరు కంపెనీ పెట్టారు, ట్రాన్స్ఫర్మేషన్ లో వెళ్ళారు. ఈ రోజు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ యూరోప్ లో ఉండే పరిస్థితి వచ్చారంటే అమెరికాలో highest per capita income Indians, thirty thirty five percent Telugu వాళ్ళు. అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం తలసరి ఆదాయం అరవై వేల డాలర్లు, ఇండియన్స్ అమెరికాలో ఉండే వాళ్ళ ఆదాయం one lakh twenty thousand dollars. పన్నెండో భాష అమెరికాలో తెలుగు. అంటే ఇవన్నీ ఏదో డికేడ్స్ సెంచురీస్ కాదు, ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర, మ్యాక్సిమం ముప్పై. ప్రారంభమైనప్పుడు టేకాఫ్ కాలేదు, తొంభై ఐదులో ప్రారంభించాం, రెండు వేల. ఇక్కడికి వచ్చినప్పుడు నేను కాకుండా మినిస్టర్స్ లోకేష్ గాని భరత్ గాని వీళ్ళంతా దగ్గర దగ్గర ముప్పై ఏడు మీటింగ్స్ చేశారు. ఐదు రౌండ్ టేబుల్స్ అటెండ్ అయ్యాడు లోకేష్, నాలుగు కాంగ్రెస్ సెషన్స్ కూడా అటెండ్ అయ్యాడు. అంటే వీలైనంత వరకు ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ పటంలో పెట్టడం, అదే మాదిరిగా ఎక్కడికక్కడ మేము ఇక్కడుండే అడ్వాంటేజ్ చెప్పడం. నేను ఫస్ట్ టైం మీటింగ్ లో మీరు గుర్తుపెట్టుకోవాలి, నేను ఏదైతే IT boom చూసినప్పుడు హైదరాబాద్ లో మొదటిసారి ఏం చేయాలో మాకు అర్థం కాకుండా series of round table conferences పెట్టి ఫస్ట్ మేము స్టార్ట్ చేసిన ప్రయత్నం మా జర్నీలో హైటెక్ సిటీ. అది కూడా రెండేళ్లని నెగోషియేట్ చేసి పద్నాలుగు నెలల్లో కట్టించాం. L and T one of the best monument కట్టారు. ఇప్పుడు కూడా IT అంటే హైటెక్ సిటీ అనేది మొత్తం వచ్చింది. ఇప్పుడు IT అంటే సైబరాబాద్ కూడా ఒక నగరమే నిర్మాణం చేశాం. దుబాయ్లో వాళ్ళు గుర్తు చేశారు నిన్ను, మేము మీడియా సిటీ స్టార్ట్ చేశాం, మీరు సైబరాబాద్ స్టార్ట్ చేశారని. వాళ్ళది ఆ రోజు దుబాయ్ మీడియా సిటీ, ఇక్కడ సైబర్ సిటీ మనం స్టార్ట్ చేశాం. అందుకే నేను నిన్న దావోస్ నుంచి చెప్పాను, ninety five I T, two thousand twenty five A I. అప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇప్పుడు artificial intelligence. That is the journey. ఇక్కడికి వచ్చినప్పుడు నేను కాకుండా మినిస్టర్స్ లోకేష్ గారు ఫ్యూచర్లో ఏది చూసినా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ కూడా గ్రీన్ ఎనర్జీ వాడితే దానివల్ల అడ్వాంటేజెస్ ఉంటాయి. టోటల్ గా గ్లోబల్ గ్లోబల్ వార్మింగ్ తగ్గే పరిస్థితి వస్తుంది. Not only green hydrogen, it is leading to green manufacturing. రెండోది building the next petrochemical hub, ఆంధ్రప్రదేశ్ని ఇంకొక పెట్రోకెమికల్ హబ్గా తయారు చేయాలని. మూడోది pioneering the blue economy of tomorrow, Andhra Pradesh role. Ocean economy, blue economy, అది ఫ్యూచర్ భవిష్యత్తు. అబండెంట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే వెయ్యి కిలోమీటర్ల సీ కోస్ట్, అది కూడా ఈస్ట్ కోస్ట్ లో ఉన్నాం. ఇది ప్రపంచానికే గేట్ వేగా తయారవుతుంది. దీన్ని ఎంత ఉపయోగించుకుంటే అంత సముద్రాన్ని ఉపయోగించుకుని మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. అందుకని బ్లూ ఎకానమీ పైన ఏమేం చేయగలుగుతాయో కూడా ఫోకస్ పెట్టాం. ఇంకొక పైన achieving S D Gs by catalysing nature అనే system scale, A P C N F, Andhra Pradesh community managed natural farming. Natural farming ప్రపంచానికి ఒక నమూనా ఆంధ్రప్రదేశ్. People are very happy. One farmer to one million. ఈ రోజు ఒక వ్యక్తితో స్టార్ట్ చేసి పది లక్షల ఫార్మర్స్ కి రీచ్ అయ్యాం. ఇది రాబోయే ఐదేళ్లలో నలభై లక్షల ఫార్మర్స్ కి రీచ్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఇది ప్రపంచానికి ఒక నమూనా.
ఫ్యూచర్లో ఏది చూసినా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ కూడా గ్రీన్ ఎనర్జీ వాడితే దానివల్ల అడ్వాంటేజెస్ ఉంటాయి. టోటల్గా గ్లోబల్ గ్లోబల్ వార్మింగ్ తగ్గే పరిస్థితి వస్తుంది. Not only green hydrogen, it is leading to green manufacturing. రెండోది building the next petrochemical hub, ఆంధ్రప్రదేశ్ని ఇంకొక పెట్రోకెమికల్ హబ్గా తయారు చేయాలని. మూడోది pioneering the blue economy of tomorrow, Andhra Pradesh role. Ocean economy, blue economy, అది ఫ్యూచర్ భవిష్యత్తు. అబండెంట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే వెయ్యి కిలోమీటర్ల సీ కోస్ట్, అది కూడా ఈస్ట్ కోస్ట్లో ఉన్నాం. ఇది ప్రపంచానికే గేట్ వేగా తయారవుతుంది. దీన్ని ఎంత ఉపయోగించుకుంటే అంత సముద్రాన్ని ఉపయోగించుకుని మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. అందుకని బ్లూ ఎకానమీ పైన ఏమేం చేయగలుగుతాయో కూడా ఫోకస్ పెట్టాం. ఇంకొక పైన achieving S D Gs by catalysing nature on a system scale, A P C N F, Andhra Pradesh Community Managed Natural Farming. Natural farming ప్రపంచానికి ఒక నమూనా ఆంధ్రప్రదేశ్. People are very happy. One farmer to one million. ఈ రోజు ఒక వ్యక్తితో స్టార్ట్ చేసి పది లక్షల ఫార్మర్స్ కి రీచ్ అయ్యాం. ఇది రాబోయే ఐదేళ్లలో నలభై లక్షల ఫార్మర్స్ కి రీచ్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఇది ప్రపంచ ట్వంటీ సెవెన్ మీటింగ్స్ అయినాయి నాకు, వన్ టు వన్ మీటింగ్స్ ఇరవై ఏడు. ఇంకొక పక్కన నాలుగు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అయినాయి, మూడు కాంగ్రెస్ సెషన్స్ అయినాయి, ఒక U N Habitat bilateral with United Nations Under Secretary ఒక మీటింగ్ అయింది. కాంగ్రెస్ సెషన్లో మూడు subject which are all very relevant. Energy transition where public policy meets private goals ఒక సబ్జెక్ట్. ఇప్పుడంతా కూడా ప్రపంచం మొత్తం మీరు చూస్తే ఏఐ, గ్రీన్ ఎనర్జీ ప్రపంచం అంతా కూడా మారుమోగే పరిస్థితి ఉంది. రెండోది country strategic dialogues, chief ministers ముగ్గురం కలిసి ఇన్వెస్టర్స్ కి ఎడ్యుకేట్ చేయడం కోసం మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్ర ముగ్గురు చీఫ్ మినిస్టర్స్ అడ్రస్ చేశాం. Country strategic dialogues, human machine collaboration, unlocking new opportunities in industry. ఒకప్పుడు IT గురించి మాట్లాడేవాళ్ళం, ఇప్పుడు ఆటోమేషన్, ఏఐ, డీప్ టెక్నాలజీ ఇవన్నీ మాట్లాడుతున్నాం. అందుకే human machine collaboration unlocking new opportunities in industry ఆ సబ్జెక్ట్ని ఇది చేశాం. దావోస్ పర్యటన తర్వాత జరిగిన విషయాలు ప్రజలకు చెప్పడం ఒక బాధ్యతగా నేను ఎప్పుడైనా తీసుకుంటున్నాను. ఈరోజు దావోస్ అనేది నాకు కొత్త కాదు. ఈ దేశంలో ఫస్ట్ టైం దావోస్కి వెళ్ళాలి అనేది నిర్ణయించింది నేనే. ఒక ట్రెండ్ సెట్ చేశాను. మొట్టమొదటిసారిగా తొంభై ఐదులో ముఖ్యమంత్రి కావడం, తొంభై ఏడు నుంచి దావోస్కి రెగ్యులర్గా వెళ్ళడం, ఆర్థిక సంస్కరణలు తొంభై ఒకటి వచ్చాయి. ఇంటర్నెట్ రెవల్యూషన్ అర్లీ నైంటీస్లో అంటే నైన్టీన్ నైన్టీ ఫైవ్ మధ్యలో వచ్చాయి. అక్కడి నుంచి నైన్టీ సెవెన్ నుంచి నేను నైన్టీ ఫైవ్ ముఖ్యమంత్రి అవుతానే దావోస్కి వెళ్ళడం మొదలుపెట్టాను. దావోస్ పర్యటన తర్వాత.